నమస్తే అండి. నా పేరు డాక్టర్ సంధ్య. నిన్న మనం థైరాయిడ్ సంబంధించి వీడియో చేసామండి. థైరాయిడ్ అంటే ఏంటి, అసలు ఎలా మనకి వస్తుంది అనేది చేసాం. అండ్ దానికి సంబంధించి ఒక టూ క్వశ్చన్స్ అనేది చాలా అరేంజ్ చేశారు మనకి. ఒకటి ఏమిటంటే వారు అడిగిన డౌట్, మనకి పిల్లల్లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్కి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనే ఒక క్వశ్చన్ అయితే, అండ్ మనకి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మనకి థైరాయిడ్ అనేది డైట్ చేస్తూనే కంప్లీట్గా మనం క్యూర్ చేసుకోవచ్చా, అండ్ హోమియోపతిలో అసలు మనకి కంప్లీట్ క్యూర్కి ఏదైనా మెడిసిన్స్ ఉంటాయా అని చెప్పి మనకి అడిగారు అనమాట. వాటికి రిలేటెడ్గా ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను. అలాగే థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్స్ ఏంటి, అసలు అవాయిడ్ చేయాల్సిన ఏదైనా ఉంటే అనేది కూడా మీకు తెలుసుకుందాం. అండ్ పర్టికులర్గా అంటే పిల్లలకి వచ్చేటప్పటికి థైరాయిడ్ అనేది మనకి పెద్దలకి ఏ విధంగా సిమ్టమ్స్ పిల్లలకి కూడా ఇంచుమించు అవే సిమ్టమ్స్ ఉంటా ఉంటాయి. రెస్ట్లెస్గా ఉండటం, వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. పిల్లలు కూడా కొంచెం అన్నిటికీ చికాకు వస్తూ ఉంటుంది అనమాట. చెప్పింది చేయడం, అటెన్షన్ అనేది ఉండదు. అండ్ ముఖ్యంగా థైరాయిడ్ డెవలప్ అవుతున్నప్పుడు పిల్లల్లో వచ్చే ఒక మేజర్ ఏంటంటే పిల్లలు హైట్ అనేది ఎక్కువ పెరగరండి, డిలేడ్ గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే చదువు పట్ల కూడా కొంత అనాసక్తిగా ఉంటూ ఉంటారు. మేజర్గా పిల్లలకి పెద్దలకి డిఫరెన్స్ ఏంటంటే అది ఒక్కటే అనమాట. గ్రోత్ అనేది ఒక దగ్గర స్టేబుల్ అయిపోతుంది, పెరగరు, అది ఒకటే. అండ్ సిమ్టమ్స్ సేమ్ మనకి పెద్దలకి చిన్నలకి అంతా కూడా ఒకటే ఉంటాయి. ఆ పిల్లలకి కాకుండా మనకి పెద్దవాళ్ళల్లో అసలు డైట్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సహజంగా ఏంటంటే థైరాయిడ్ మనకి డైట్తో కంట్రోల్ చేసుకోవచ్చు అంటే డైట్ అనేది మీకు మేనేజబుల్గా ఉంటుంది. అంటే డైట్తోనే మనం థైరాయిడ్ని పూర్తిగా తీసేయలేం. ఎందుకంటే థైరాయిడ్ అనేది మనకి ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్. దానికి సంబంధించి మనం ఆ మెటబాలిక్ రేట్ని పెంచి హార్మోన్స్ అనేవి కరెక్ట్గా మనం పనిచేసేలాగా చేసుకోవాలి. సో ఖచ్చితంగా దానికి మెడికల్ హెల్ప్ అనేది నీడెడ్. బట్ మనకి డైట్ అనేది ఎందుకు ఉంటుందంటే కరెక్ట్గా ఈ ఇంబ్యాలెన్స్ లేకుండా చేస్తూ ఉంటుంది మీకు. అండ్ రెగ్యులర్ గుడ్ డైట్ అనేది మీకు థైరాయిడ్ మెటబాలిజంకి కానీ వాటి ఫంక్షన్స్కి కానీ హెల్ప్ అవుతుంది along with the medication. And పర్టికులర్గా మీరు హోమియోపతి మెడిసిన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అండ్ డైట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీరు చేసుకోగలిగితే కంప్లీట్గా థైరాయిడ్ నుంచి మీరు బయటికి వచ్చేస్తారు. అండ్ ఖచ్చితంగా లైఫ్ లాంగ్ మెడికేషన్ అయితే ఖచ్చితంగా అవసరం లేదండి. మనం థైరాయిడ్ లో తీసుకోవాల్సిన ఫుడ్స్ ఏంటనేది ఒకసారి చూద్దాం. థైరాయిడ్ ఉన్నప్పుడు ముఖ్యంగా హైపర్ are hypo ఏదైనా సరే మనకి ఈ అయోడిన్ సాల్ట్స్ అనేవి బ్యాలెన్సింగ్గా తీసుకోవాలి. అది మనకి ఎక్కువ సాల్టీ ఫుడ్స్ అనేవి తగ్గించాలన్నమాట. మనకి ఉప్పు కూడా లిమిట్ వైజ్ తీసుకోవాలి. అండ్ that iodine సాల్టే తీసుకోవాలి, బట్ మనకి తక్కువ మొత్తంగా తీసుకోవాలి. ఎక్కువ మనం రోజు వేసేదానికన్నా హాఫ్లోనే మనం మన కూరల్ని ముగించేసేయాలి. అండ్ అదే విధంగా ఏంటంటే ఆహ్, ఇంకొక ఫుడ్ హైపోథైరాయిడిజం ఉన్నవాళ్ళు పర్టిక్యులర్‌గా తీసుకోవాల్సిన ఫుడ్స్ ఏంటంటే ఆహ్, గుమ్మడి గింజలండి. ఆహ్, సీడ్స్ అన్నమాట. ఈ సీడ్స్‌లో మనకి చాలా హెల్ప్ చేస్తాయి. జింక్ ఉంటుంది, సెలీనియం ఉంటుంది. అలాగే మనకి పర్టిక్యులర్‌గా దీనిలో ట్రిప్టోఫాన్ అనే ఒక మూలకం ఉంటుంది. సో, ఇదేం చేస్తుందంటే మనకి స్ట్రెస్‌ని బాగా తగ్గిస్తుంది. ఆహ్, సో, వెయిట్ గెయిన్ అనేది మనకి ఉండకుండా చేస్తూ ఉంటుందన్నమాట. పర్టిక్యులర్‌గా గుమ్మడి గింజలు. అండ్ ఈ సీడ్స్ అనేవి మీకు చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా బాదం కూడా మీకు హై కొలెస్ట్రాల్స్ అనేవి ఆహ్, లేకుండా మీకు బాదం హెల్ప్ చేస్తుంది. అండ్ వాల్‌నట్స్ కూడా జింక్ అది ఉంటుంది. వాల్‌నట్స్ అవి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ మనకి ఎక్కువ ఈ మిల్లెట్స్ కూడా చాలా మంది తీసుకుంటూ ఉంటారు. పర్టిక్యులర్‌గా థైరాయిడ్ ఉన్నప్పుడు మిల్లెట్స్ అనేవి అంత హెల్ప్ అవ్వవండి. ఓన్లీ పెసలు మీకు హెల్ప్ అవుతాయి. అంతకుమించి మిగతా మిల్లెట్స్ ఏమి కూడా అంత బెనిఫిట్ ఏమి చేయవు. నార్మల్‌గా మీరు అన్ని ఫుడ్స్ తీసుకోవచ్చు. బట్ నేను చెప్పినట్టు నట్స్ ఇంక్లూడ్ చేసుకోండి. సీడ్స్ ఇంక్లూడ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఆహ్, ఆకుకూరలు తీసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆకుకూరలు తీసుకోండి. ముఖ్యంగా తోటకూర చాలా హెల్ప్ చేస్తుంటుంది థైరాయిడ్ రిలేటెడ్‌గా ఉన్నప్పుడు. అలాగే మనకి ఇంకా ఆహ్, యూజువల్‌గా మనకి అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏమంటే క్యాబేజీ, కాలీఫ్లవర్ అండ్ బ్రోకలీ కూడా. అది ఇవేంటంటే కొంచెం మనకి సాల్ట్‌ని ఎక్కువ చేస్తాయి. సో, అటువంటి ఫుడ్స్‌ని అవాయిడ్ చేయడం. అవాయిడ్ అంటే ఎప్పుడైనా ఒకసారి ఆబ్లిగేషన్ ఫుడ్ మనకి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా తీసుకోవడం. అండ్ సీజనల్ వైజ్‌లో ఎప్పుడైనా వన్స్ ఆర్ ట్వైస్ తప్ప రెగ్యులర్ ఇంటేక్‌లో మనకి అవి తీసుకోకూడదు. అది. అలాగే మనకి యూజువల్‌గా ఈ ప్యాటర్న్ అసలు ఎలా ఉండాలి అంటే అండి, ఆహ్, మనకి మార్నింగ్ డెఫినిట్‌గా ఎక్సర్‌సైజ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు వాక్ చేస్తూ ఉంటారా? లేకపోతే ఆహ్, లేదా యోగా చేస్తూ ఉంటారా? అంటే మీ యొక్క పరిస్థితిని బట్టి. ఇప్పుడు కొ చాలామంది టెన్స్‌డ్‌గా స్ట్రెస్ కండిషన్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా మైండ్ పీస్‌ఫుల్ కోసం మనకి ఏదో ఒక యోగా సంథింగ్ మెడిటేషన్ పెట్ పెట్టుకోవాలి. ఆహ్, లేదు మనకి శారీరక శ్రమ తగ్గిపోతూ ఉంది, వెయిట్ గెయిన్ అవుతున్నాం అనుకున్న వాళ్ళు ఎక్సర్‌సైజ్, వాకింగ్ ఆర్ సంథింగ్ ఏదైనా ఒక పదిహేను, ఇరవై మినిట్స్ మీరు చెమటలు పట్టించాలి. చెమటలు పెట్టకుండా మనకి మెటబాలిక్ రేట్స్ అనేవి పెరగవు. సో, చెమటలు పట్టేలాగా మార్నింగ్ మీరు ఆహ్, మనకి ఎక్సర్‌సైజ్ చేసుకొని ఆఫ్టర్ that breakfast. ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ మీరు ఏది తీసుకున్నా ఆహ్, నార్మల్‌గా కొంచెం మనకి దాంతో పాటు ఏంటంటే పాలు కూడా హెల్ప్ అవుతాయి. పర్టిక్యులర్‌గా పాలనేవి కూడా మనకి థైరాయిడ్ ఫ్రెండ్లీ ఫుడ్స్. పాలు తీసుకోండి. అండ్ బ్రేక్‌ఫాస్ట్ మీరు ఇష్టమైన బ్రేక్‌ఫాస్ట్ తీసుకోవచ్చు. అండ్ మనకి పది ముప్పై ఆర్ పదకొండుకి ఏంటంటే ఈ నట్స్ అనేవి కానీ, సీడ్స్ కానీ సోక్ చేసుకున్నవి తీసుకోండి. అలాగే లంచ్‌లో ఏంటంటే మనకి ఆహ్, అన్నం కొంచెం తగ్గించి తీసుకున్న కూరలు ఎక్కువ తీసుకోవచ్చు. అన్ని కూరలు తీసుకోవచ్చు. బట్ ఎక్కువ. ఎందుకంటే మనకి బ్రెడ్‌లో కానీ, ఆహ్, రైస్‌లో కానీ లేకపోతే ఇప్పుడు చాలా జంక్ ఫుడ్స్, పాస్తా, నూడిల్స్ ఇటువంటివి ఉంటున్నాయి. వాటిలో ఏంటంటే మనకి ఈ అయోడిన్ రిలేటెడ్‌ని ఎక్కువ ట్రిగ్గర్ చేసే మెకానిజమ్స్ ఉంటాయి. సో, అటువంటివి తగ్గించి తీసుకోవడమే మేలనమాట.
రైస్ అనేది మనకి ఇంకా ఫుడ్ మనకి అలవాటైన ఫుడ్ కాబట్టి తక్కువగా తీసుకోవడం, కూరలు అధికంగా తీసుకొని పెరుగు కానీ మజ్జిగ కానీ తప్పనిసరిగా తీసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఈవినింగ్ టైం కూడా సంథింగ్ స్నాక్ ఆర్ ఫ్రూట్ ఏదైనా అన్ని ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. థైరాయిడ్లో ఇది తీసుకోకూడదనే ఫ్రూట్స్ ఏమీ ఉండవు. సో అన్నీ కూడా కేర్ఫుల్గా తీసుకోవచ్చు. అండ్ నైట్ డిన్నర్ అనేది యాజ్ ఎర్లీ యాజ్ మీరు ఎంత తొందరగా మనం డిన్నర్ క్లోజ్ చేసామంటే అంత బెటర్గా ఉంటుంది. సో ఒక స్లీప్ టైం అనేది ఒక లాక్ చేసుకోండి. పర్టికులర్గా స్లీప్ కూడా థైరాయిడ్ పేషెంట్స్కి ఎంతో అవసరం. అది మంచి స్లీప్ ఉంటేనే మీకు థైరాయిడ్ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుంది. సో మంచి డైట్ చేసుకుంటూ అండ్ నేను చెప్పినట్టు నట్స్, సీడ్స్, పాలు, పెరుగు, మనకి ఆకుకూరలు తీసుకుంటూ ఒక టైంకి లేవడం అండ్ ఒక టైంకి పడుకోవడం, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండి మీరు హోమియోపతి మెడిసిన్ మాత్రం ఆప్ట్ చేస్తే ఏంటంటే ఖచ్చితంగా మనకి హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ వస్తాయండి. అండ్ తొందరగానే మనకి కేసు అనేది సాల్వ్ అయిపోతుంది. మళ్ళీ మీకు రికరెన్స్ రాకుండా కూడా హోమియోపతిలో ట్రీట్మెంట్స్ ఉంటాయి. అండ్ పర్టికులర్గా మీకు థైరాయిడ్ రిలేటెడ్గా ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయండి. కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తూ ఉంటాను, ఒక్కసారి గమనించండి. మనకి నెక్ భాగంలో ఇక్కడ ఉంటుంది. ఇలా మనం ఒక గుటక వేస్తూ ఉంటే చాలా వరకు మనకి థైరాయిడ్ అనేది ఎక్సర్సైజ్ రెగ్యులర్గా థైరాయిడ్ గ్లాండ్కి మనం ఎక్సర్సైజ్ ఇస్తున్నట్టు ఇది కూడా ఎంతో హెల్ప్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకా మీకు పర్టికులర్గా ఇంకా ఏదైనా కావాలంటే ఒకసారి నాకు కంప్లీట్గా మీ ప్రాబ్లం ఏంటనేది నాకు కామెంట్లో తెలియచేయండి. పర్టికులర్గా మెడిసిన్ అనేది నేను ఇస్తాను.